Hi guys, welcome back to my channel. It's me Deepika official. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి సొరకాయ బెల్లం పులుసు, ట్రెడిషనల్ రెసిపీ, బట్ చాలా బాగుంటుంది కర్రీ మాత్రం. ఫస్ట్ అయితే దీనికోసం మనం ఒక లేత సొరకాయని తీసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక చిన్న సొరకున్నాను, దాన్ని అయితే ఈ విధంగా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి.
తీసుకో.
అండ్ ముక్క అనేది పెద్ద సైజులో కాకుండా మరీ చిన్నగా కూడా కాకుండా ఇలా మీడియం సైజులో ఉంటే తొందరగా మగ్గిపోతుంది అండ్ టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ అయితే ఒక కుక్కర్ తీసుకుందాము. కుక్కర్లో అయితే తొందరగా అయిపోతుంది రెసిపీ. అండ్ కుక్కర్ తీసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు కొంచెం, అలానే కరివేపాకు, దంచిన వెల్లుల్లి ఒక నాలుగు రెమ్మలు వేసుకుని ఒక టూ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో సన్నగా కోసి పెట్టుకున్న ఆనియన్ కూడా యాడ్ చేసుకుని ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోనే నాలుగైదు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే కొంచెం పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకుని వాటిని టూ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసుకుని పెట్టుకున్న టమాటాను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. టమాటా యాడ్ చేసుకుని మూత పెట్టుకుని ఒక టూ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా ఈ విధంగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత మనం కట్ చేసుకుని పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక ములక్కాయ కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను, నా దగ్గర ఉంది కాబట్టి వేసుకుంటున్నాను. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయచ్చు, నో ప్రాబ్లం. అండ్ సొరకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకోవాలి. అప్పుడైతే సొరకాయలో నుంచి కొంచెం వాటర్ అనేది వస్తుంది అండ్ సెమీ సాఫ్ట్గా అయితే సొరకాయ కూడా కుక్ అయిపోతుంది. నెక్స్ట్ ఇందులోనే కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవాలి మనం. ఇప్పుడే కారం యాడ్ చేసుకోవడం వల్ల పీసెస్కి కారం అనేది బాగా పడుతుంది, దానివల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సొరకాయతో అయితే చాలా రకాల కర్రీస్ అయితే ప్రిపేర్ చేస్తుంటారు, కానీ కర్రీ ఒకసారి ఇలా కూడా ప్రిపేర్ చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలా చేస్తే చేసే మనకి, తినే ఇంట్లో వాళ్ళకైతే ఫుల్గా బోర్ కొట్టేస్తుంది. అందుకే ఒక్కొక్కసారి న్యూ రెసిపీస్ కూడా ట్రై చేస్తూ ఉండాలి. ఇక్కడైతే పీసెస్ సెమీ సాఫ్ట్గా కుక్ అయిపోయాయి. నెక్స్ట్ ఇందులో చింతపండు రసాన్ని యాడ్ చేసుకుందాం. దానికోసం అయితే నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకుని పెట్టుకోండి. ఆ జ్యూస్ అయితే ఇక్కడ యాడ్ చేసేసి దాంట్లోనే అవసరం అనుకుంటే ఇంకొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ వాటర్ కన్సిస్టెన్సీ అనేది ముక్కలు మునిగేలాగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక త్రీ విజిల్స్ మీడియం ఫ్లేమ్ మీద వేపించేయండి. స్టీమ్ మొత్తం పోయిన తర్వాత ఓపెన్ చేసి కొంచెం బెల్లం, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని ఇంకొక టూ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే మన సొరకాయ పులుసు అయితే రెడీ అయిపోతుంది. అండ్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you so much for watching this video. Please do subscribe.